హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేను మీ జగన్. ఇప్పుడు మనం ttml కోసం, అదే టెలి టాటా టెలి సర్వీస్ కోసం విశ్లేషణ చేద్దాం. ఇది షార్ట్ టర్మ్లో కొనవచ్చా లేకపోతే ఇంకేమైనా డౌన్ఫాల్? ఓకే అండి, చూద్దాం. ఇది ఇది ఎక్కడి నుంచి పైకి వచ్చిందో, ఇది వెళ్ళింది. ఆల్వేస్ అయ్యేంత లో అనేది టూ రూపీస్ నుంచి, అది కూడాను ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి April February twenty two January two ninety వరకు వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి కూడాను డౌన్ఫాల్ తీసుకుంది. ఎంతవరకు? ఫిఫ్టీ ఫోర్ వరకు. ఫిఫ్టీ ఫోర్ నుంచి మళ్ళీ ఇప్పుడు కరెంట్ అనేది సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ అనేది ట్రేడ్ అవుతుంది. ఓకే అండి, దీన్ని ఈ రేంజ్లో కొనొచ్చా? ఓకే అండి, ఇది మంత్లీ చార్ట్. మంత్లీ చార్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా వెళ్ళి దీని నుంచి ఇలా డౌన్ అవుతూ వచ్చి మళ్ళీ పైకి తీసుకుంది dip one nought two one nought eight, అదే ఫిఫ్టీ టూ వీక్ హై మంది, అంటే త్రిబుల్ వన్ నైంటీ పైసా, అంటే నియర్లీ వన్ వన్ టూ. ఓకే అండి, ఇది ఇక్కడ కొనొచ్చా? ఇక్కడ కొంటే ఇంకా డౌన్ఫాల్ ఎంతవరకు ఉంది? ఓకే అండి, లేకపోతే ఇంకా డిప్ అవుతే ఫార్టీ ఎయిట్ వరకు వచ్చే ఛాన్సెస్ ఉంది. దీన్ని చూద్దాం ఎక్కడ కొనాలని. ఓకే అండి, సరే అండి, ఇప్పుడు డే చార్ట్ తీద్దాం. డే చార్ట్లో చూద్దాం ఇది ఎక్కడి వరకు వచ్చింది. ఇది జనవరి జూను టెన్ ట్వంటీ ఫోర్ అనేది సిక్స్టీ ఫైవ్ వరకు వచ్చి సిక్స్టీ ఫైవ్ నుంచి one ten one one twelve always high అనేది వెళ్ళింది. ఇప్పుడు కూడా సేమ్ ఇదే రేంజ్ నుంచి మనం బై చేయొచ్చు. టార్గెట్ అనేది ఇక్కడ వరకు పెట్టచ్చు, వన్ ట్వంటీ వన్ థర్టీ వరకు. ఓకే అండి, ఇది చూడండి, ఇది ఇక్కడ నుంచి డిప్ తీసుకొని వరుసగా లేదు లేదా కూడాను ఆల్వేస్ హై అనేది టచ్ అయ్యింది. బట్ ఇక్కడ నుంచి ఇలా వెళ్ళింది, ఇలా వెళ్ళి ఇక్కడ వరకు వచ్చింది. ఇదే సపోర్ట్ లెవెల్ తీసుకొని పైకి వెళ్ళి ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ నుంచి ఇలాగా మరి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి సేమ్ రేంజ్ ఉంది. ఓకే, ఇక్కడ నుంచి ఇలా డిప్ తీసుకొని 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 ఇలా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది. ఎంతవరకు? వన్ థర్టీ వరకు టార్గెట్. ఓకే అండి. అయితే మార్కెట్ చూస్తే డౌన్ఫాల్లోనే ఉన్నది, ఎంతవరకు వచ్చే ఛాన్సెస్ ఉంది అది కూడా చూద్దాం. డౌన్ఫాల్ ఎంతవరకు వచ్చేది ఉంది అంటే మంత్లీ చార్ట్లోకి వెళ్దాం. మంత్లీ చార్ట్ ఇది ఎక్కడ వచ్చింది? ఎయిటీ ఫైవ్ ఇవ్వండి. ఇది ఫిఫ్టీ ఫోర్, ఫిఫ్టీ ఫోర్ ఎక్కడ వస్తే డిప్ వస్తే యాడ్ చేసుకోండి. Fifty four eighty five sir. Stop loss అనేది దీనిలో దీనిలో ఈ candle forty five rupees, forty five అనేది ఫార్టీ సిక్స్ అనేది స్టాప్ లాస్ పెట్టి. ఓకే అండి, అర్థమైంది కదా. One T T M L T T M L T T M L T T M L buy at, ఇది షార్ట్ టర్మ్ కోసం buy at C M P C M P or add more add more fifty four target one thirty and two hundred.
Thirty and two hundred two hundred. S L ఎక్కడ చెప్పుకున్నామండి, ఎస్ఎల్ ఈ పాయింట్ ఫార్టీ సిక్స్, ఈ పాయింట్, ఈ పాయింట్, మళ్ళీ ఈ పాయింట్, ఈ పాయింట్ అనేది ఎస్ఎల్ ఉండొచ్చండి. షార్ట్ టర్మ్ కోసం చాలా బాగుంటుంది. ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కోసం, ఇది not SEBI registered అండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ బటన్ చేయండి. ఓకేనా.